మా అత్తమ్మ తప్పిపోయింది. మా
మధ్యలో నుంచి బర్రె వస్తుంది వీళ్ళిద్దరి మధ్యలో నుంచి.
అంకుల్
50 రూపీస్ ఛార్జ్ అంట. చెప్తుండేనేమో. ఇది కూడా 100 రూపీస్కే తీసుకున్నా. గిరాల్ బేగం బజార్లో తీసుకున్నా, జస్ట్ 100 రూపీస్ మాత్రమే.
మేము ఏమేం shopping చేసినామని తెలుసుకోవాలని ఉందా? వీడియో లాస్ట్ వరకు చూడండి, డీటెయిల్డ్గా అన్నీ చెప్పేస్తా. దీంట్లోనే మేము ఎక్కడ shopping చేసినామో చూపించేస్తా, అండ్ ఎంత shopping చేసినామో చూపించేస్తా, ఏమేమి తీసుకున్నానో కూడా చూపిస్తా, దాని ప్రైజెస్తో సహా చెప్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు కూడా ఫంక్షన్స్ వస్తాయి, మీకు కూడా యూస్ అవుతుంది కదా. ఇంకా లేట్ ఎందుకు, let's get started. అమ్మయ్య, ఒక పని కంప్లీట్ అయిపోయింది, 50% పని కంప్లీట్ అయింది. అదేంటి అంటే శారీస్ కొన్నారు మా వాళ్ళు. 3 అవర్స్ ఒకే షాపింగ్ మాల్లో కూర్చున్నారు, మాకు మొత్తం 5 అవర్స్ అక్కడే టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా ఎంత ఆకలి అవ్వాలి, అందుకే ఇంతలా తింటున్నా.
మినిటే సమోసా అయిపోయినాక, సమోసా అయిపోయినాక చూపియే పెద్ద క్రీమ్ బన్. మా పాపం మా చిన్నోడు ఆవురు ఆరు అంటుండు.
ఈ బేగం బజార్ రావాలి అంటే కంపల్సరీ అందరూ ఒక 1 అవర్ అయినా సరే ట్రాఫిక్లో ఇరుక్కోవాల్సిందే, అంత ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఫైనల్గా బేగం బజార్ వచ్చేసినాం, అది కూడా బనాజీ మార్కెట్ కాంప్లెక్స్. చాలా క్రౌడ్ ఉండే, వీడియో తీయలేకపోయినా, అంటే ఆ కాంప్లెక్స్ నేమ్ చూపించలేకపోయినా. కాకపోతే ఇప్పుడు మేము ఏమేమి తీసుకోవాలి అని అనుకుంటున్నామో ఇప్పుడు మీకు చూపించేస్తాం. కరెక్ట్ అడ్రస్ చెప్పాలి అంటే ఉస్మానియా హాస్పిటల్ నుంచి స్ట్రైట్గా వస్తే ఒక జంక్షన్ ఉంటుంది, ఆ జంక్షన్ నుంచి లెఫ్ట్ తిరగాలి. 2 రోడ్స్ వస్తాయి కదా, లెఫ్ట్ రోడ్కి వెళ్తే బనాజీ మార్కెట్ కాంప్లెక్స్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది, మొత్తం ఇవే. ఇంకా కానీ బార్గెనింగ్ మాత్రం ఉండదు, ఫిక్స్ అంతే. మీరేమైనా బార్గెనింగ్ చేసిరో లేదో నాకు కామెంట్ చేయండి. అంటే మేము ఎంత బార్గెనింగ్ చేసినా మాకు తక్కువ చేయలేదు, ఫిక్స్ అని అంటారు అంతే. లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఒక షాప్ కనిపించింది, దాన్ని ఏం నేను మర్చిపోయినా. కాకపోతే ఇక్కడ మాకు చాలా తక్కువ ప్రైజే అనిపించింది. బ్యాంగిల్స్ అయినా సరే, సైడ్ బ్యాంగిల్స్ అయినా సరే, చంపస్వరాలు, మాటీలు అన్నీ ఇక్కడే తీసుకున్నా నేను. ఆల్రెడీ పొడుగు జడ ఉన్న తర్వాత ఇలాంటి జడ ట్రై చేస్తున్నా అంటే ఏమనుకోవాలి నా గురించి నేనే. ఈ జడ 400 500 చెప్పారు, కాకపోతే నాకు నచ్చింది. నార్మల్గా గట్టిగా అల్లుకొని పైనుంచి పిన్స్ పెట్టేస్తే చూడ్డానికి కూడా బాగుంటుంది అని అనుకున్నా. కాకపోతే ఇది పెళ్ళి కాదు కదా, గుడి పూజ కాబట్టి ఇంత హెవీగా ఎందుకు అని అనిపించింది నాకు. సన్న జడ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా సెట్ అయిపోతుంది, ఎందుకనంటే వాళ్ళకి అమ్మో ఇంత జడ ఉందా అని చెప్పి చూసే వాళ్ళు కూడా మంచిగా అనుకుంటారు. ఇంకా నేను ట్రై చేసిన తర్వాత నా చిరుతల్లి ట్రై చేయకుండా ఉంటుందా, ఆమె కూడా ట్రై చేసింది. యాక్చువల్గా ఇది నేను shopping అంతా చేసిన తర్వాత లాస్ట్లో తీసుకుందాం అనుకున్నా, కాకపోతే మర్చిపోయినా నేను. అండ్ నా చిరుతల్లి కూడా అంతగా నచ్చలేదు, అడగలేదు కూడా. ఆమె మొండికేసి అడిగితే మాత్రం ఇప్పియాల్సిందే. ఆల్రెడీ నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 పేర్ మాటీలు, 1 పేర్ చంపస్వరాలు తీసుకున్నా. మళ్ళీ పైనకి వచ్చి ఇంకేమైనా వెరైటీ కలెక్షన్స్ ఉన్నాయా మాటిల్లో అని చెప్పి చూసి ఒక 200 రూపీస్ది మళ్ళీ మాటీలు తీసుకున్నా. అండ్ ఈ చంపస్వరాలు కూడా గ్రీన్ బీడ్స్లో ఇక్కడ బాగుండే. సారీ, నేను కింద ఫ్లోర్లో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకోలేదు, ఫస్ట్ ఫ్లోర్లోనే తీసుకున్నా. ఇది నేను గ్రీన్ కలర్ అయితే బాగుంటుంది కదా, అన్నిటికీ సెట్ అయిపోతుంది అని చెప్పి గ్రీన్ తీసుకున్నా. శారీస్ దగ్గర టెన్షనే, ఈ జ్యువెలరీ దగ్గర టెన్షనే, మా వాళ్ళకి ఏది కరెక్ట్గా నచ్చదు.
చంచునాయ్ వద్దనాలు.
అయితే ఇక్కడ మేము నోస్ పిన్ ట్రై చేద్దామని చెప్పి అందరం ట్రై చేసినాం. మా వాళ్ళ రియాక్షన్ చూడండి ఎట్లుందో ఒక్కొక్కరిది.
ఏ ఇటు చూడు పాప, ఇటు చూడే, ఇటు చూడే. ఏ బాగుంది, మంచిగా ఉంది.
వస్తలేదు మాకు.
ఆన్ పళ్ళాడుండు, ఆన్ పనులాడుండు. కన్నమ్మ
పడిపోతుంది పడిపోతుంది.
నువ్వు కొంచెం లోపల పెట్టు పాప.
పోతలేదు ఇక మొక్కు.
అయ్యో కొంచెం దూరం చేయి, దూరం చేయి. వావ్ కన్నమ్మ క్యూట్ ఉన్నావు కదా, ఈమె బాగుంది, ఈమె ముక్కు.
బాగుంది. అంటే కొంచెం లోపల పెట్టినా
నాకు ఎట్లుందో బాగుంది కదా.
అట్లా కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా కూడా పెట్టుకోవచ్చు.
కానీ ఈడ పెట్టుకుంటే ఏదో.
ఓకే ఓకే, అత్త కోడలు ఇద్దరు. బర్ర సౌండ్ పెడతా,
ఆ సై సినిమాలు ఇట్లా వీక్తాడు చూడు.
ఆ మ్యూజిక్ పెడతా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఇద్దరికి బర్ర మ్యూజిక్ వస్తుంది, మధ్యలో నుంచి బర్ర వస్తుంది ఇద్దరి మధ్యలో నుంచి. ఇది మ్యాచింగ్ అమ్మవారికి 3600 అంట, ఇదేమో 480 అంట.
ఏ బేగం బజార్లో shopping కంప్లీట్ చేసుకొని చార్మినార్కి వచ్చినాం. 9 o'clock మా shopping స్టార్ట్ అవుతుంది.
అది
నైట్ 9 o'clock. ఎంత టైం అవుతుందో తెలియదు, మూసేంత వరకు.
ఇంకో బండి ఇచ్చేసి.
shopping చేద్దామని 9 o'clock వస్తే ఇక్కడ అన్నీ క్లోజ్ చేసుకుంటూ కూర్చున్నారు. సరే చూద్దాం, చార్మినార్ కదా 11 వరకు ఉంటుందేమో ఏదైనా షాప్, స్టాల్స్, అక్కడికి వెళ్ళి shopping చేద్దామనేసి అనుకున్నాం. ఇంకా మనము ఎంటర్ అవుతూ ఉంటేనే ఈ పీచ్ మిఠాయిలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కదా. నా చిట్టి తల్లి ఫేవరెట్ అది. నిజంగా మా చిట్టి బాబు కూడా ఫేవరెట్ అయిపోయింది. దాన్నే చూస్తూ, అంటే అది కలర్ఫుల్గా కనిపిస్తుంది పింక్ బ్లూ, దాన్నే చూస్తున్నాడు, అంటే ఏదో టాయ్ లాగా. ఇంకేముంది, నా చిట్టి తల్లికి ఒకటి కొనిపించేసిన, అది కావాలి దాంతో ఆడుకోవాలి అని చూస్తున్నాడు. ఆ పింక్ కలర్ చాలా నచ్చింది ఆడికి. ఇంకా మనం shopping చేస్తూ ఉంటే ఎక్కడ వాటర్ బాటిల్స్ కనిపించవు మనకి. అంటే ఆ స్టాల్స్ వెనకాల ఉంటాయి అంత, హోటల్స్ కానీ బేకరీ కానీ ఏదైనా షాప్ కానీ. ఇంకా మనం shopping చేస్తూ చేస్తూ మళ్ళీ బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది అని ముందుగానే మేమందరం ఫస్ట్ సోడా తాగి తర్వాత ఏదైనా shopping చేద్దామని చెప్పి ఇక్కడ మేము లెమన్ సోడా తాగుతున్నాం అందరం.
కన్నమ్మ ఏం తాగుతుంది?
పీచు మిఠాయి.
పీచ్ మిఠాయా? సోడా.
పీచ్ మిఠాయి మాయలో పడి ఆమె ఏం తాగుతుందో కూడా మర్చిపోయి ఏం తాగుతున్నావు అంటే పీచ్ మిఠాయి అని అంటుంది.
మా అత్తమ్మ తప్పిపోయింది. మా అత్తమ్మ, మా మమ్మీ, మా మర్దలు ఇద్దరు ఒకసారి వస్తే పాప మా అమ్మ తప్పిపోయింది. వెనకాల చూస్తే మా అత్తమ్మ లేదు, దాటి రోడ్ క్రాస్ చేయనీకి వస్తలేదంట. మా అత్తమ్మ దొరికింది, ఇప్పుడే అందిన వార్త. మా అత్తమ్మ దొరికింది.
ఇది చూడగానే నాకు చాలా నచ్చేసింది. ఉలెన్తో చేసారు, నాకైతే సూపర్గా పిచ్చ పిచ్చగా నచ్చేసింది. కొనాలి అని అనుకున్నా, కాకపోతే దీని ప్రైస్ 600 అంట. ఈవిల్ I కదా, ఇంట్లో పెట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది అని చెప్పి చాలామంది చెప్పారు. సర్లే ఇంకా హ్యాంగ్ చేసుకుందాం, నేను వీడియో చేసే బ్యాక్ సైడ్. అయినా నాకెందుకు దిష్టి పెడతారు మీరు చెప్పండి? నా గురించి మీరు మంచిగా కోరుతారు కానీ చెడు కోరుకోరు కదా. ఇది అవసరం లేదులే అనేసి అనిపించింది నాకు. ఫేస్ అంతా పిక్కపోయింది, నా ఫేస్ నాలాగా లేదు. అయినా కానీ ఇక్కడ సబ్స్క్రైబర్స్ వచ్చి గుర్తుపట్టిరు అని అంటే గ్రేట్. ఇంకా నా చిటితల్లి పీచ్ మిఠాయి తినుకుంటూ ఎక్కడ నేను వీళ్ళకి అడాప్ట్ చేసుకుంటా అనుకుందో ఏమనుకుందో కానీ మధ్యలోకి వచ్చి నించుంది. అయినా నిజంగా thank you so much అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ. ఈసారి ఎందుకో ఏమో జుమ్కాలు ఎక్కువ తీసుకోలేదు. నేను ప్రతిసారి వస్తా, బిల్ ఒక 2000 వరకు జుమ్కాలే బిల్ చేస్తా. కాకపోతే ఏమైందో ఏంటో తెలియదు కానీ అసలు నేను జుమ్కాలే తీసుకోలేదు. తీసుకున్నా కానీ హెవీగా తీసుకోలేదు. ఏదైనా జస్ట్ నార్మల్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు సింపుల్ సింపుల్వి తీసుకున్నా. నా టెన్షన్ నాకుంది, దొరుకుతాయా దొరకవా నేను అనుకునే అన్నట్టు. ఇంకా నా చిటితల్లి పనిలో ఆమె ఉంది. ఈ పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏడుపే ఆయుధం, ఏడిస్తే అన్నీ అయిపోతాయి, అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి అని ఏడవడం స్టార్ట్ చేస్తారు. మా వాళ్ళు అయితే ఫుల్ బిజీగా షాపింగ్ చేస్తున్నారు. ఇన్విజిబుల్ చైన్ గురించి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, అది వెతుకుతున్నారు. నల్ల పూసలు ఏదైనా మంచిగా ఒక 100 రూపీస్ 50 రూపీస్లో దొరుకుతుందేమో అని చూస్తున్నారు. ఈ షాప్ గుర్తుపెట్టుకోండి, ఈ షాప్లోనే ఎక్కువగా మ్యాట్ ఫినిష్ ఐటమ్స్ అన్నీ దొరుకుతుంది. ఎందుకు ఇవన్నీ నా చిటితల్లికి కనిపిస్తాయి? కనిపించిన తర్వాత నాకెందుకు సతాయిస్తుంది? మరి నువ్వు అన్నీ కొంటుంటే పాప కొనొద్దా? కొనాలి, తప్పులేదు. కాకపోతే యూజ్ వచ్చేటట్టు, యూజ్ అయ్యేటట్టు కొనాలి. చెప్తే వింటారా? పిల్లలు అస్సలు వినరు. ఈమె చేస్తుంది, ఒక 5 మినిట్స్ ఆడి పక్కన పడేస్తుంది, దాని గురించి పట్టించుకొని కూడా పట్టించుకోదు. అండ్ ఈ బెలూన్స్ కనిపిస్తుంది కదా, ఇది నేను ఫోటో దిగుదామని చెప్పి ఒక అబ్బాయిని అడిగిన, అంటే అమ్మే అతనికి. అయితే 50 రూపీస్ ఛార్జ్, ఒక 5 మినిట్స్కి 50 రూపీస్ ఇస్తే నేను మొత్తం బెలూన్స్ నీకు ఇచ్చేస్తా అని చెప్పిండు. అయ్యో రామా, ఇది నాకు ముందు తెలియదు, లేకపోతే మంచి డ్రెస్ వేసుకొని ఎన్నో ఫొటోస్ దిగేదాన్ని అని అనుకున్నా. ఏం పర్లే, ఓన్లీ ఒకరోజు మంచిగా రెడీ అయ్యి ఆ బెలూన్స్ కోసమే వెళ్దాం. మొత్తానికి 12 అయింది, షాప్స్ అన్నీ క్లోజ్ అయినాయి. తర్వాతకి బయటపడ్డాం.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తారు నాకు తెలుసు, ఏమేమి తీసుకున్నా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టమంటారు. సరే నెక్స్ట్ వీడియోలో ఎందుకు, ఈ వీడియోలోనే పెట్టేద్దామని చెప్పి ఏమేమి తీసుకున్నానో మీతో షేర్ చేసుకుంటా. ఇది నేను చార్మినార్లో తీసుకున్నా. 100 రూపీస్, 100 రూపీస్ పెయిర్ 100. ఇది జుమ్కాలు సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ అవుతుంది కదా అని, అంటే మధ్యలో ప్లెయిన్ వేసుకుందాం, సైడ్ బ్యాంగిల్స్కి ఇట్లా జుమ్కాలు.
బాగుంది కదా. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ ఇట్లా బ్రేస్లెట్ లాగా యూజ్ అవుతుంది. మళ్ళీ ఇంకా ఒక సింగిల్ బ్యాంగిల్ ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇది 300, 2 అంటే ఇది పెయిర్ 300. ఇట్లా కూడా వేసుకోవచ్చు కదా, ఒక చేతికి వాచ్, ఒక చేతికి ఇది. ఎప్పుడైనా ఇట్లా ముందు కంకణం లాగా. గ్రీన్ అయితే అన్నిటికీ సెట్ అవుతుందని గ్రీన్ తీసుకున్నా. చంపసరాలు తీసుకున్నా. ఇది 300 ఏమో ఉంది, దీని మీద ఉంది ప్రైస్, ఏం తగ్గియలేదు ఏమో. ఇదైతే 999 ఉంది కానీ చాలా తక్కువకే వచ్చింది. ఇది కూడా 300 400 అనుకుంటా అంతే. ఇట్లా ఇది కూడా గ్రీనే తీసుకున్నా, మాటీలు తీసుకున్నా. ఇది 200 అట్లా పడింది. నాకు ఇది నచ్చింది చాలా, సింపుల్గా క్యూట్గా ఉంది. ఇది 200. ఫ్లవర్ టైప్ వచ్చి దీంట్లో రెడ్ గ్రీన్ స్టోన్స్ వచ్చినాయి. ఫ్లవర్ చాలా బాగుందని ఇది తీసుకున్నా. లక్ష్మీదేవి తీసుకుందాం అనుకున్నా యాక్చువల్గా, కాకపోతే లక్ష్మీదేవి నేను కింద చూసిన, పైన ఫ్లోర్కి వెళ్ళేసరికి అక్కడ కొంచెం ఎక్కువ ప్రైస్ చెప్పారు, అంత బాగాలేదు కూడా, అంటే చూడ్డానికి కూడా. కింద మంచిగా ఉండే, గ్రౌండ్ ఫ్లోర్లో బాగుండే, అక్కడ మిస్ అయినా తర్వాత మర్చిపోయి వచ్చేసిన నేను. లక్ష్మీదేవి తీసుకుందాం అనుకున్నా. 3 డేస్ కాబట్టి, 3 డేస్ ఫంక్షన్ కాబట్టి అంటే కొంచెం ప్రతిసారి రోజు ఇది వేసుకుంటే ఏం బాగుంటుంది 3 డేస్ అప్పుడు, అందుకే అది తీసుకున్నా, మళ్ళీ ఇది కూడా తీసుకున్నా. ఈ బ్యాంగిల్స్ 50 రూపీస్ చార్మినార్లో తీసుకున్నా నా చిరుతల్లి కోసం. ఇది కూడా చార్మినార్లోనే తీసుకున్నా, ఇది 100 రూపీస్. బేగం బజార్లో తీసుకున్నా, జస్ట్ 100 రూపీస్ మాత్రమే చెప్తుండేనేమో. ఇది కూడా 100 రూపీస్కే తీసుకున్నా. గ్రీన్ తీసుకున్న చంపస్వరాలు కాబట్టి కొంచెం రెడ్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఈ కలర్లో కూడా తీసుకున్నా. వైట్ కూడా ఉంటుంది కాబట్టి, పర్ల్ కూడా ఉండాలి కాబట్టి ఇది అయితే అన్నిటికీ మ్యాచ్ అవుతుందని ఇది తీసుకున్నా. 100 రూపీస్, 100. ఇక్కడనే నేను ఒక్క షాప్లోనే 500 ఏమో బిల్ చేసిన నేను. ఈ చిట్టి క్లిప్స్ అయితే నాకు చాలా నచ్చింది. ఒక్కటి 10 రూపీస్ అంట. ఇది ఇట్లా పర్ల్స్తోనే మంచిగా వచ్చింది క్యూట్గా. నా చిట్టి తల్లికి అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి ఆమె కోసం తీసుకున్నాను నేను. ఈ నోస్ పిన్స్ కూడా తీసుకున్నాం ఇట్లా మధ్యలో పెట్టుకోవడానికి. ఏమో రెడీ అయితే బాగానే ఉంటుందిలే అని చెప్పి ఏదో డేర్ చేసి తీసుకున్నాం ఇట్లా పెట్టుకోవడానికి. ప్రతిసారి ఇట్లా సైడ్కి పెట్టుకోవడం కంటే ఇట్లా పెట్టుకుంటే బాగుంటుందని ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాం. చూద్దాం ఎట్లా అవుతుందో ఏందో. చార్మినార్కి వెళ్ళినామంటే ఇది ఎందుకు మర్చిపోతాం, ఒక షాప్ ఉంటుంది, అక్కడ అన్ని మ్యాట్ ఫినిష్ ఇవే ఉంటాయి, జుమ్కాలు జ్యువెలరీలు ఉంటాయి. చాలా తక్కువకి ఇస్తారు, ఆన్లైన్ కంటే తక్కువ ఉంటుంది, మీషోలో కంటే తక్కువ అనిపిస్తుంది నాకు. సరే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనము ఎంటర్ అవుతూ ఉంటేనే చార్మినార్కి రైట్ సైడ్లో ఉంటాయి షాప్స్ అన్నీ. ఈ మ్యాట్ ఫినిష్ నాకైతే చాలా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇప్పించిన. ఇది నేను 200 150కి తీసుకున్నా, ఇది నేను జస్ట్ 150. సరే ఇంకా నా shopping అయితే ఇదంతా చేసినాం. మా వాళ్ళు ఇంకా చాలా చాలా తీసుకున్నారు. ఏం తీసుకున్నారో ఏందో వాళ్ళు వేసుకున్నాక చూడండి. ఇప్పటికైతే నేనైతే ఇంత shopping చేసిన, ఎక్కువ ఖర్చు పెట్టదలుచుకోలేదు. సరే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.